స్క్రబ్ ఫింగర్స్తో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా నెక్స్ట్ నెక్స్ట్ స్క్రబ్బింగ్ కొంచెం రఫ్గా ఉంటుంది. వీలైతే ఈ షోల్డర్ కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే నా మీద చూపిస్తున్న వల్ల నాకు కుదరట్లేదు. యాక్చువల్లీ ఎవరైనా ఉంటే చేసి చూపించవచ్చు. ఇలా పైకి ఇలా ఇలా అసలు చేయకూడదు. ఓకే, ఇలా పైకి స్ట్రోక్స్. ఓకే, నెక్స్ట్ ఇలా ఇలా అంటే ఇలా ప్లస్ కటింగ్ ఉంటుంది. ఎవరికైనా అయితే చేస్తే బాగా కుదురుతుంది. ఇలా స్ట్రోక్స్. Eight circle. Ten. వాటర్లో డిప్ చేసుకుంటూ చేసుకోవాలి, వాటర్ ఫ్రీగా అవుతుంది. కళ్ళ దగ్గర ఎక్కువ బ్లాక్ డాట్స్ ఉంటే ఖచ్చితంగా కళ్ళ దగ్గర ఇలా స్మూత్గా మసాజ్ చేయండి, బ్లాక్ డాట్స్ పోతాయి. ఓకే, రిమూవ్ చేశాను చూడండి. ఇప్పుడు ఫేస్ ట్యాన్ డస్ట్ అంతా రిమూవ్ అయ్యి ఎంత బాగుందో చూసారా. నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి, మీ ప్రాబ్లమ్స్ స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ రిమూవ్ అవుతాయి. కొంచెం కళ్ళ దగ్గర జాగ్రత్త అండి, ఎందుకంటే స్క్రబ్బింగ్లో కొంచెం కెమికల్ ఉంటుంది, యాసిడ్ కోలిక్ ఇలాంటివి ఉంటాయి, దానివల్ల ప్రమాదం. లిప్స్కి వెళ్ళొచ్చు, నోట్లోకి వెళ్ళకుండా లిప్స్కి కూడా చేసుకోవచ్చు, కొంచెం రెడ్గా వస్తాయి, బాగుంటుంది. ఎలా ఉంది నా టిప్? నచ్చినట్టయితే మన Sanvi smiley ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే.